శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ specialist seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూలై ఒకటవ తేదీన ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా మరియు లాభదాయకంగా ఉండబోతోంది. మీరు మీ లక్ష్యాలపై స్థిరంగా దృష్టి పెట్టడం వల్ల ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన ఆర్థిక విషయాలను ముందుకు తీసుకెళ్లడానికి ఇది అనుకూలమైన రోజు. మీ తెలివితేటలు మరియు వివేకంతో కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో చేసిన పెట్టుబడుల నుండి లేదా పాత ప్రాజెక్టుల నుండి ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందే సూచనలు ఉన్నాయి. మీ వ్యక్తిగత పనితీరు మెరుగుపడటం వలన మీకు ఆర్థికంగా గుర్తింపు లభించే అవకాశం ఉంది. డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సమయస్ఫూర్తితో వ్యవహరించడం మంచిది. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకొని పొదుపుపై దృష్టి పెట్టడం భవిష్యత్తుకు భరోసానిస్తుంది. మొత్తం మీద ఈరోజు మీ ఆర్థిక ప్రణాళికలను అమలు చేయడానికి మరియు లాభాలను ఆర్జించడానికి అనువయ్యది. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం చాలా ఉత్సాహంగా, చురుకుగా ఉంటుంది. మీలో శక్తి స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. ఇది మీ రోజువారీ పనులను సులభంగా పూర్తి చేయడానికి సహాయపడుతుంది. మీరు మానసికంగా కూడా చాలా సానుకూలంగా మరియు దృఢంగా ఉంటారు. పోటీ పరీక్షలకు లేదా ఇతర పోటీ కార్యక్రమాలకు సిద్ధమవుతున్నవారు మంచి శక్తితో ముందుకు సాగుతారు. అయితే ఈ ఉత్సాహంలో మీ ఆరోగ్యాన్ని విస్మరించకూడదు. ఆరోగ్యకరమైన పోటీని కొనసాగిస్తూనే మీ శరీరంపై అధిక భారం పడకుండా చూసుకోవాలి. సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవడం చాలా ముఖ్యం. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి చిన్న చిన్న విరామాలు తీసుకోవడం మంచిది. మీ సానుకూల దృక్పథం మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కానీ శారీరక శ్రమను కూడా మీ దినచర్యలో భాగం చేసుకోవడం వలన సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులైన ధనస్సు రాశివారికి ఈరోజు వృత్తిపరంగా ఒక అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. మీ పనితీరు గణనీయంగా మెరుగుపడుతుంది. ఇది మీకు పై అధికారుల నుండి ప్రశంసలను తెచ్చిపెడుతుంది. సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది సంక్లిష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేయడానికి సహాయపడుతుంది. పాత సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి ద్వారా కూడా కొన్ని కొత్త అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. కార్యాలయంలో సానుకూల వాతావరణాన్ని కొనసాగించడం చాలా ముఖ్యం. మీ వినయం, విచక్షణ మరియు మర్యాదపూర్వక ప్రవర్తన మీ వృత్తిపరమైన సంబంధాలను మరింత బలోపేతం చేస్తాయి. ముఖ్యమైన ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్లడానికి మరియు మీ లక్ష్యాలను సాధించడానికి ఇది సరైన సమయం.
సమయపాలనపై ప్రత్యేక శ్రద్ధ వహించడం వలన మీరు అనుకున్న పనులను అనుకున్నట్లుగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉండబోతోంది. మీ తెలివితేటలు మరియు వివేకవంతమైన నిర్ణయాల వలన వ్యాపారంలో కొత్త మార్గాలు మరియు అవకాశాలు తెరుచుకుంటాయి. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలను ముందుకు తీసుకెళ్లడానికి మరియు వాటిని విజయవంతంగా ముగించడానికి ఇది అనుకూలమైన రోజు. మార్కెట్లో ఆరోగ్యకరమైన పోటీని కొనసాగించడం ద్వారా మీరు ఇతరుల కంటే ఒక అడుగు ముందంటారు. మీ సహోద్యోగులు లేదా భాగస్వాముల నుండి మద్దతు లభిస్తుంది. ఇది వ్యాపార విస్తరణకు దోహదపడుతుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి మరియు సమయపాలనను ఖచ్చితంగా పాటించాలి. మీ వినయపూర్వకమైన ప్రవర్తన కస్టమర్లతో మరియు వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలను ఏర్పరచడంలో సహాయపడుతుంది. మీ లక్ష్యాలపై దృష్టి సారించి స్థిరంగా ముందుకు సాగితే ఈరోజు మీరు ఆశించిన ఫలితాలు మరియు లాభాలను పొందగలుగుతారు. విద్యార్థులకు ఈరోజు ఒక అద్భుతమైన మరియు ఫలితమైన రోజుగా చెప్పవచ్చు. మీరు పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు మరియు వాటిలో రాణించడానికి కృషి చేస్తారు. విద్య మరియు శిక్షణపై మీరు పెట్టే శ్రద్ధ అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ తెలివితేటలు మరియు ఏకాగ్రత వలన కష్టమైన పాఠ్యాంశాలు కూడా సులభంగా అర్థమవుతాయి. మీ లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించడం వలన మీరు వివిధ కార్యక్రమాల్లో రాణించగలుగుతారు. తోటి విద్యార్థులతో ఆరోగ్యకరమైన పోటీని కొనసాగించడం మిమ్మల్ని మరింత ఉత్తేజపరుస్తుంది. జ్ఞానంతో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఇది మీ భవిష్యత్తు విద్యా ప్రణాళికలకు మార్గనిర్దేశం చేస్తుంది. ఈరోజు మీరు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకుని శ్రద్ధగా చదువుకుంటే పరీక్షలలో మరియు ఇతర విద్యా సంబంధిత పోటీలలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ధనస్సు రాశివారు ఈరోజు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండడం అవసరం. మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తున్నందున మీలో అహంభావం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎల్లప్పుడూ వినయం, విచక్షణ మరియు మర్యాదను పాటించడం చాలా ముఖ్యం. మీ మాట తీరు మరియు ప్రవర్తన ఇతరులను బాధించకుండా చూసుకోండి. రెండవ ముఖ్యమైన విషయం సమయపాలన. మీరు అనేక పనులపై దృష్టి పెడుతున్నందున సమయాన్ని సరిగ్గా నిర్వహించుకోకపోతే కొన్ని ముఖ్యమైన అవకాశాలను కోల్పోయే ప్రమాదముంది. పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను పాటించడం చాలా అవసరం. అధిక ఉత్సాహంతో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. విశ్రాంతికి కూడా తగినంత సమయం కేటాయించండి. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీరు ఈ రోజును మరింత సానుకూలంగా మరియు విజయవంతంగా మార్చుకోగలరు. ఈరోజు మీరు మీ వృత్తి మరియు విద్యా జీవితంలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కుటుంబంతో గడిపిన సమయం మీకు మానసిక ప్రశాంతతను మరియు ఆనందాన్ని ఇస్తుంది. మీ వినయపూర్వకమైన మరియు మర్యాదపూర్వకమైన ప్రవర్తన కుటుంబంలో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది.
పెద్దల సలహాలను గౌరవించడం మరియు వారి ఆశీర్వాదాలు తీసుకోవడం మీకు మేలు చేస్తుంది. చిన్న చిన్న విషయాలకు వాదనలకు దిగకుండా ఓపికతో వ్యవహరించడం మంచిది. మీ విజయాలను కుటుంబ సభ్యులతో పంచుకోవడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. మీ సానుకూల దృక్పథం కుటుంబంలో సంతోషాన్ని నింపుతుంది మరియు మీ వ్యక్తిగత పనితీరు కూడా మెరుగుపడుతుంది. ధనస్సు రాశి వారికి ఈరోజు వారి జీవితస్వామితో సంబంధం ఆనందదాయకంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య సానుకూల దృక్పథం మరియు అవగాహన పెరుగుతుంది. పనిలో లేదా ఇతర విషయాలలో మీరు సాధించిన విజయాలను మీ భాగస్వామితో పంచుకోవడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామి నుండి మీకు అవసరమైన మద్దతు మరియు ప్రోత్సాహం లభిస్తుంది. మీరు ఇద్దరూ కలిసి కొంత నాణ్యమైన సమయాన్ని గడపడానికి ప్రయత్నించాలి. ఇది మీ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని మరింత పెంచుతుంది. మీ వ్యక్తిగత పనితీరు మెరుగుపడటం మీ భాగస్వామిని కూడా సంతోషపరుస్తుంది. ఇది మీ వైవాహిక జీవితంలో సానుకూల మార్పులకు దారితీస్తుంది. ప్రేమలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలలో సానుకూలత మరియు ఉత్సాహం నిండి ఉంటాయి. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత మెరుగుపడుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు మరియు కలిసి లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నిస్తారు. మీ వినయపూర్వకమైన మరియు మర్యాదపూర్వకమైన ప్రవర్తన మీ భాగస్వామిని ఆకట్టుకుంటుంది మరియు మీ మధ్య ఎలాంటి అపార్థాలు రాకుండా చూసుకుంటుంది. అవివాహితులైన వారికి వారి మెరుగైన వ్యక్తిగత పనితీరు మరియు ఆత్మవిశ్వాసం ఇతరులను ఆకర్షించేలా చేస్తాయి. అయితే మీరు మీ కెరీర్ మరియు విద్యపై ఎక్కువ దృష్టి పెడుతున్నందున కొత్త సంబంధాలను ప్రారంభించడానికి ఇది సరైన సమయం కాకపోవచ్చు. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారు తమ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి ఈ రోజును సద్వినియోగం చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.